ఉప ఎన్నికల్లో భాగంగా కూడా అది నడుస్తుంది. అంటే ఇప్పుడు ఇంకోటి ఏంటంటే అక్కడ నవీన్ యాదవ్ గారికి ఆల్మోస్ట్ కాంగ్రెస్ అధిష్టానం టికెట్ కేటాయించడం జరిగింది. సో అక్కడ గెలిచే సూచన ఉందని చెప్పేసి కూడా జూబ్లీహిల్స్ ప్రజలు అంటున్నారు. దాన్ని మీరు ఎలా చూస్తారు?
ఎవరంటున్నారు ప్రజలంటే? కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అనుకోవచ్చు, వాళ్ళు భ్రమలో ఉన్నట్టున్నారు. తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు అవస్థ పడుతున్నారు. ఈ ప్రభుత్వం వచ్చినాక రెండేళ్లలో ప్రజల కష్టాలు చాలా చెప్పలేనివి కాదు, ఒకటి రెండు అని కాదు. రైతులకు ఒక రకమైన కష్టం ఉంది. ఇప్పటికీ మా మహిళలు యూరియా కోసం లైన్లు కట్టే పరిస్థితి ఉన్నది. అక్కడ పంటలకు భరోసా లేదు. ఇక్కడ హైదరాబాద్ నగరంలో అభివృద్ధి లేదు. కేవలం వాళ్ళ చుట్టే తిప్పుకుంటున్నారు తప్ప ప్రజలకు చేసింది ఏం లేదు. ముఖ్యంగా జూబ్లీ హిల్స్ ప్రజలకైతే చేసింది ఏం లేదు. మహాలక్ష్మి స్కీమును మంట కలిపేసిండ్రు. వాళ్ళకి పెన్షన్స్ అయితే ఇప్పటికీ లేదు. హైడ్రా పేరుతో భయభ్రాంతులకు గురి చేస్తుండ్రు. ఇల్లు కట్టుకోవాలన్నా భయమే, ఇల్లు చూసుకోవాలన్నా భయమే, కనీసం భూమి ఇక్కడ ప్లాట్ తీసుకోవాలన్నా భయమే, ప్లాట్ కొనుక్కోవాలన్నా భయమే పరిస్థితుల్లో హైదరాబాద్ నగరాన్ని అనవసరమైన, అంటే ఒకప్పుడు హైదరాబాద్ నగరం కేసీఆర్ హయాంలో ఎంత వెలుగొందిందో ఈ రోజు అంత చీకటిమయ పరిస్థితి వచ్చింది. దీన్ని హైదరాబాద్ ప్రజలు గమనిస్తున్నారు. డెఫినెట్ గా మొన్నటి ఎలక్షన్ లో హైదరాబాద్ నగర వాసులందరూ కూడా కేసీఆర్ కి జై అన్నారు. మళ్ళీ కూడా అదే రిపీట్ అవుతుంది. అందరికీ కూడా అర్థమైంది. రెండేళ్లలోనే వాళ్ళదేందో బయటపడింది, వాళ్ళ నైజం బయటపడింది. వాళ్ళ చేతిలో పైసా లేదు, చేసే అభివృద్ధి ఆలోచన లేదు. కేవలం వాళ్ళ చుట్టే రాజకీయాలు తిప్పుకుంటున్నారు. ముఖ్యమంత్రి గారికి అయితే కనీసం ఆర్థిక అవగాహన లేదు, ఈ ప్రభుత్వం ఏ విధంగా నడిపించాలో అవగాహన లేదు, అక్కడ శృతి లేదు, అక్కడ గతి లేదు, రెండు లేవు. కాబట్టి ఈ ప్రభుత్వము ఇంకా మూడేళ్ళు గడుచు కూడా కష్టమే ఉన్నది. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఏ ప్రజలు కూడా వారికి సపోర్ట్ చేయరు.
రైట్. ఇక్కడ ఇంకోటి ఏంటంటే మాగంటి గోపినాథ్ గారి మరణానంతరం కూడా మాగంటి సునీత గారికి బీఆర్ఎస్ పార్టీ నుంచి సీట్ ఇవ్వడం జరిగింది, టికెట్ ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ ఇంకోటి ఏంటంటే మాగంటి గోపినాథ్ గారు చేసిన సేవలు సునీత గారు కొత్త ఫేస్ కాబట్టి, పైగా రాజకీయ అనుభవం లేదు కాబట్టి ఇది కష్టం అని చెప్పేసి కూడా అంటున్నారు. దాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, ఈ పార్టీ మొత్తం కూడా సునీత గారికి అండదండలు ఇస్తారు. ఎందుకంటే మాగంటి గోపినాథ్ గారు 2 టర్మ్లు కూడా చాలా గొప్పగా సేవ చేయడం జరిగింది. వారి మరణానంతరం కూడా వారి ఆశయాన్ని కొనసాగించడానికి వాళ్ళ సునీత ఏం రాజకీయ ప్రమేయం లేని కుటుంబం కాదు కదా, రాజకీయ ప్రమేయం ఉన్న కుటుంబం కాబట్టి తప్పకుండా తను కూడా వాళ్ళ ఆశయ సాధన కోసం ముందుకు వస్తుంది. కాబట్టి డెఫినెట్ గా ప్రజలు ఆమెను ఆదరిస్తారు. మళ్ళీ ఇంకోటి పార్టీ మొత్తం అండగా ఉంటుంది. రాబోయే కాలంలో కూడా ప్రజలతో పాటుగా ఉండి వారు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఆడవాళ్ళు భర్త చాటుగా ఉన్నప్పుడు ఆడవాళ్ళు ఏ విధంగా ఉంటారో, మరి రాజకీయంగా వాళ్ళ భర్త ఆశయాలను కొనసాగించాలని భర్త చనిపోయిన తర్వాత బయటకు వచ్చే ఆడవాళ్ళు డెఫినెట్ గా వాళ్ళ భర్త ఆశయ సాధన కోసం ముందుకు వస్తుంది. కాబట్టి వారు ఏ విధమైన సేవలు అందించారో సునీత గారు కూడా ఆ విధమైన సేవలు అందిస్తారు.
రైట్. ఇక్కడ ఇంకోటి ఏంటంటే కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చిన 6 గ్యారెంటీల విషయంలో కూడా రేవంత్ రెడ్డి గారు తప్పుదోవ పట్టించారు, ఇప్పటికీ ఏం చేయలేదని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ ఎప్పటికప్పుడు ప్రశ్నిస్తుంది. అయితే ఇందులో భాగంగా బీఆర్ఎస్ పార్టీ చేస్తున్నది అన్ని అబద్ధపు ప్రచారాలు. ఎప్పటికప్పుడు ప్రజాక్షేత్రంలో మేము ఉంటాము, ప్రతి నియోజకవర్గాన్ని డెవలప్ చేసుకుంటున్నాము, ఇచ్చిన 6 గ్యారెంటీలు కూడా ప్రజల్లోకి తీసుకెళ్తున్నామని చెప్పేసి కూడా ఎమ్మెల్యేలు, మంత్రులు అలాగే ముఖ్యమంత్రి గారు అంటున్నారు. దాన్ని ఎలా
ఆయన మొదటి నుండి కూడా అసలు అధికారంలోకి వచ్చిందే అబద్ధాలతోని. ఎందుకంటే అలవిగాని హామీలు, అమలు కాని హామీలు ఇచ్చి గద్దెనెక్కిన తర్వాత కూడా మారుతాడు అనుకున్నాం. ముఖ్యమంత్రి పొజిషన్ వచ్చినాక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తిగా మాట్లాడతాడు అనుకున్నాం, కానీ మళ్ళీ అబద్ధాలు మొదలుపెట్టిండు. ఎక్కడైనా పోదాం, వాళ్ళ ఊరికి పోదాం, 2500 రూపాయల మహాలక్ష్మి స్కీమ్ వస్తుందా, 4000 పెన్షన్ వస్తుందా, 6 గ్యారంటీలలో ఎక్కడైనా అమలైనా, 420 హామీలు అమలైనాయా? ఏమి ఇవాళ ఒక ఫ్రీ బస్ ఇచ్చినట్టు చేసిండు. అది కూడా మళ్ళీ సిటీ బస్ లో మొన్ననే బస్ కిరాయిలు పెంచిండు. మా అంటే జెంట్స్ కి మళ్ళీ బస్ కిరాయిలు పెంచిండు. అంటే కుడి చేతి ఇచ్చి ఎడమ చేతి తీసుకుంటుండు. ఈయనెవరు నమ్ముతారండి? 6 గ్యారంటీ లేవు, 420 హామీలు లేవు, ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. హైడ్రాతోని భయభ్రాంతులకు గురి చేయి కనీసం పెట్టుబడులు వచ్చే పరిస్థితి లేదు ఈ రాష్ట్రానికి. అందరు వచ్చిన పెట్టుబడులే బయట పోయే పరిస్థితి కనబడుతోంది. రాష్ట్రం ఎట్లా బాగుపడుతుంది? 10 ఏళ్ళు ఎంత నెంబర్ 1 స్థానంలో ఉందో తెలంగాణ రాష్ట్రం ఈ రోజు కుంగిపోయింది. అందరు ఇక్కడ ఉన్న ప్రజలు కూడా గుండె పట్టుకు ఎప్పుడు ఎలక్షన్స్ వస్తాయా, ఎప్పుడు రేవంత్ రెడ్డి దించేస్తామని చూస్తున్నారు అందరు తెలంగాణ.
రైట్. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే కాంగ్రెస్ పార్టీకి ఎప్పటికప్పుడు ధీటుగా కొన్ని కార్యక్రమాలు చేస్తూనే ఉన్నారు, ధర్నాలు కానీ అటు కానీ ఇది కానీ. ఇప్పుడు రీసెంట్ గా కూడా ఒకటి కాంగ్రెస్ బాకీ కార్డ్ అని చెప్పేసి కూడా ఒకటి రిలీజ్ చేయడం జరిగింది. సో దాన్ని ఏంటి అసలు దాని ప్రొఫార్మ్ ఏంటి?
అంటే బాకీ కార్డు ఏంటంటే తెలంగాణలో మొన్నటి మార్పు మార్పు అని చెప్పి రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చింది డిసెంబర్ 9. ఆయన ఏం చెప్పిండు, నేను అధికారంలోకి వచ్చినాక డిసెంబర్ 9 తర్వాత వెంటనే 6 గ్యారంటీలు అమలు చేస్తాను, గ్యారంటీ కార్డు కొట్టించి మరి ఇంటింటికి పంపించిండ్రు. 420 హామీల బుక్ పంపించిండ్రు. ఆ 6 గ్యారంటీలు ఏదైనా ఒక వస్తువు కొంటే గ్యారంటీ అంటాం, ఆ గ్యారంటీ అయిపోయింది, గ్యారంటీ పీరియడ్ అయిపోయింది, అయినా రిప్లేస్ చేసే పీరియడ్ వచ్చింది. ఆ గ్యారంటీలలో ఎప్పుడైతే డిసెంబర్ 9 నుండి ఇప్పటి వరకు 22 నెలల కాలం, 22 నెలల కాలంలో మహాలక్ష్మి స్కీమ్ 55,000 ఆడబిడ్డలకు బాకీ పడి ఉన్నాడు. పెద్ద మనుషులకు 2000 పెన్షన్ ఇచ్చినా 2000 పెన్షన్ కేసీఆర్ ఇచ్చిందే ఇస్తుండ్రు, 2000 పెన్షన్ ఇస్తలేదు. 22 నెలలకు 44,000 బాకీ పడ్డాడు. 2 చీరలు అంటే 4 చీరలు బాకీ పడ్డాడు. అట్లనే మా ఆడబిడ్డలందరికీ కూడా అంటే బాకీ పడ్డాడు కాబట్టి ఆ బాకీ కార్డు రిలీజ్ చేసి గ్యారంటీ కార్డు అయినా ఎందుకు ఇచ్చిండు? మరి గ్యారంటీ కార్డు ఇస్తే బాకీ కార్డు సంగతి ఏంది? ఇదే మేము ప్రజలకు తీసుకెళ్ళదలిచినాను. గ్యారంటీ అని ఇచ్చినావు, గ్యారంటీ ఎవరు ఇస్తారండి? ఒక వస్తువు కొంటే దాని గ్యారంటీ అని ఇంత పీరియడ్ ఆఫ్ the time ఇస్తాం. డిసెంబర్ 9 పెట్టినావు, గ్యారంటీ అయిపోయింది, గ్యారంటీ పీరియడ్ అయిపోయింది, మరి ఏం కావాలి? బాకీ కావాలి.
ఓకే
అందుకే మాకు బాకీలు కావాలని చెప్పేసి ఆ బాకీలన్నీ కట్టాలి. రేవంత్ రెడ్డి ఇంత బాకీ పడ్డారు మా ఆడబిడ్డలకి అని చెప్పడానికి బాకీ కార్డు.
రైట్. ఇక్కడ చివరిగా ఇంకోటి ఏంటంటే మహిళా శక్తి నుంచి కూడా గట్టిగా పోరాడేది మెదక్ డిస్ట్రిక్ట్ నుంచి ఉన్నదంటే పద్మా దేవేందర్ రెడ్డి గారు. అలాగే ఇంకోటి ఏంటంటే ఇప్పుడు పద్మా దేవేందర్ రెడ్డి గారి పాత్ర బీఆర్ఎస్ పార్టీలో ఎలా ఉండబోతుంది, అండ్ నెక్స్ట్ ఇంకోటి ఈ కాంగ్రెస్ గవర్నమెంట్
అందరు మంచిగానే ఉంటారు, అందరి పాత్ర చాలా బాగుంటది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ఉద్యమం నుండి పనిచేసిన వాళ్ళు అందరం ఉన్నాం కాబట్టి అందరికీ రాబోయే కాలంలో అందరూ కేసీఆర్ రావాలని కోరుకుంటున్నాం. మేము అందరం కూడా కోరుకునేది ఒకటే, కేసీఆర్ రావాలి, కేసీఆర్ ముఖ్యమంత్రి కావాలి, కేసీఆర్ ప్రభుత్వం నడవాలి, ప్రజలు సంతోషంగా ఉండాలి. మా అందరి కోరిక, ఏకైక కోరిక అది.